Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి కొత్త ఫ్యాక్టరీ శంకుస్థాపనకి సంబంధించిన ఫంక్షన్ ఉండడంతో ఫ్యాక్టరీ శంకుస్థాపనకి బయలుదేరుతారు జగదాత్రి, కేదార్. కౌశికి, సుధాకర్ ఇద్దరు ఇంకా వర్క్స్ చూసుకుంటూ ఉంటే నిషిక అండ్ వైజయంతి మాత్రం చాలా అంటే చాలా కోపంగా ఉంటారు. అదే టైంలో జగదాత్రి వర్క్ చేస్తూ ఉంటుంది. తనకి బాగా ఎండ తగులుతూ ఉండడంతో కేదార్ సూర్యుడికి అడ్డుగా నించుంటాడు. జగదాత్రికి చల్లని గాలొస్తుంది. ఇదేంటి ఎక్కడి నుండి వస్తుంది అని అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కేదార్ నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా జగదాత్రి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. కేదార్ నువ్వా అని అంటుంది. దాత్రి, నీపై ఆ సూర్యుడి కిరణాలు పడాలన్నా నా పర్మిషన్ కావాలి కదా అని అంటాడు కేదార్. అబ్బో, ఈ మధ్య కవిత్వాలు బాగా చెప్తున్నావే అని అంటుంది దాత్రి. ఇంకా శ్రీవల్లి, వదిన మీరు ఇక్కడ వర్క్ చేసేసారా, నేను పసుపు గంధం పెడతాను అని చెప్పి అంటుంది. సరే ఇదిగో దానికి నువ్వే పసుపు కుంకుమ పెట్టు శ్రీవల్లి అని చెప్పి ఇంకా అలా పసుపు అండ్ కుంకుమని పెడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇదంతా చూస్తూ వైజయంతి, ఈ దీంతోనే ఇవన్నీ చేపిస్తున్నారా అమ్మి, మనిద్దరం ఇంట్లో అయినా ఉండిపోవాల్సింది, మనకి ఏ ఒక్క పని కూడా చెప్పటం లేదో అని అంటుంది. ఏ ఇప్పుడు మీరు ఒళ్ళు వంచి పని చేయాలనుకుంటున్నారా? హ్యాపీగా కూర్చునేది ఫ్యామిలీ మెంబర్సే, సర్వెంట్లే కదా పని చేసేది అని అంటుంది నిషిక. ఒక విధంగా చెప్తే నువ్వు చెప్పింది కరెక్టే, సర్లే ఇలా అనుకోనైనా తృప్తి పడాలి అని అనుకుంటుంది వైజయంతి. ఇంకా అలా కౌశికి, దాత్రి అంతా అయిపోయిందా అని అంటుంది. కంప్లీట్ అయిపోయింది వదిన, ఇదిగోండి మీరు వచ్చి పూజ చేస్తే సరిపోతుంది అని అంటారు. మెహతా గారి గురించే ఎదురు చూస్తున్నామని ఇంకా అలా క్లయింట్ మెహతా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అప్పుడే కరెక్ట్గా యువరాజ్ని చూస్తాడు సుధాకర్. యువరాజ్ నువ్వు కారులో వెళ్ళి కూర్చో అని అంటారు. అదేంటి నాన్న, నా విషయంలో మీరు ఎందుకు అలా అంటున్నారు అని అంటారు. లేదు, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, ఎందుకంటే నిన్ను వాళ్ళు చూసి గుర్తుపడితే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, వెళ్ళు అని అంటారు. ఇంకా యువరాజ్ చాలా కోపంగా వెళ్ళి కారులో కూర్చుంటాడు. అంతే, అబ్బో నీ కారుకు పంపించావు కానీ ఏమీ కాని వీళ్ళని మాత్రం ఇక్కడ ఉండనిచ్చావు అని అంటుంది వైజయంతి. అవును, అయిన వాళ్ళే కాకుండా కాని వాళ్ళనే ఎక్కువగా చూస్తూ ఉంటారు అని చెప్పి ఇంకా చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటారు వైజయంతి అండ్ నిషిక. కరెక్ట్గా అప్పుడే కౌశికి క్లయింట్ అయిన మెహతా శంకుస్థాపన దగ్గరికి వస్తారు. ఇంకా వచ్చి భూమికి పూజ చేస్తారు. చేసి ఇంకా హారతిస్తారు. తర్వాత కౌశికి కూడా హారతిచ్చి అక్కడ కొబ్బరికాయ కొడుతుంది. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత సుధాకర్ అండ్ వైజయంతి కూడా వచ్చి భూమి పూజ చేసి అక్షింతలు వేస్తారు. జగదాత్రి కేదార్ వేస్తారు అండ్ శ్రీవల్లి కూడా వేస్తుంది, నిషిక కూడా వేస్తుంది. ఇంకా అలా చూస్తూ ఉంటారంట మెహతా.
మిస్టర్ మెహతా, ఎవరి గురించి చూస్తున్నారు అని అడుగుతారు సుధాకర్. మీ అబ్బాయి యువరాజ్ అని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మరి యువరాజ్ ఎక్కడా అని అడుగుతారు. ఒక్కసారిగా సుధాకర్ షాక్ అవుతారు. వైజయంతి బోకి కావాల్సిందే అని మనసులో అనుకుంటుంది. ఇంకా నిషిక ఇప్పటికైనా వీళ్ళకి బాగా అయింది అని అనుకుంటుంది. అంటే అని అంటారు. అది కాదండి, ఇది చాలా పెద్ద ఫ్యాక్టరీ కదా, మరి ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన శంకుస్థాపన జరుగుతున్నప్పుడు మీ అబ్బాయి ఉండాలి కదా అని అంటారు ఆ క్లయింట్. అంటే అని చెప్పేలోపు మా అబ్బోడు ఎక్కడో లేడండి, ఎక్కడే ఉన్నాడు, నేను వెళ్ళి పిలుచుకొని వస్తాను అని చెప్పి వైజయంతి యువరాజుని తీసుకొని వస్తుంది. ఇంకా ఒక్కసారిగా కౌశికి సుధాకర్ ఇద్దరు వచ్చా ఎందుకు ఇలా చేసింది అని అనుకుంటారు. అప్పుడే ఇంకా యువరాజు వస్తాడు. అబ్బోడా అదిగో ఆయన చూడు అని అంటారు. నమస్తే సార్ అని అంటారు యువరాజ్. ఇంకా యువరాజ్ని చూసి వెంటనే క్లయింట్ గుర్తుపడతారు. నువ్వు మీనంతో చేతులు కలిపిన యువరాజ్వి కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇంకా అలా జగదాత్రి కేదార్లు పాపం తలదించుకుంటారు. సుధాకర్కి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా లైక్ అవమానంగా అనిపిస్తుంది. అంటే అనని యువరాజ్ చెప్పేలోపు, లేదు నువ్వు క్రిమినల్వి, పోలీస్ కూడా నిన్ను అరెస్ట్ చేశారే. అవును, ఏంటి బాబు ఇంత పేరు పరువు గల ఫ్యామిలీలో పుట్టావు, మంచి రెప్యుటేషన్ ఉన్న ఫ్యామిలీ, ఇప్పటి వరకు కౌశికి గారి గురించి ఒక్క నెగిటివ్ మార్క్ కూడా లేదు, అలాంటిది తన తమ్ముడైన నువ్వు ఇలా ఒక క్రిమినల్తో చేతులు కలపడం కరెక్ట్ కాదు కదా అని అంటారు మెహతా. వెంటనే నిషిక, చూడండి మీ పని మా వదిన గారితో డీల్ కుదుర్చుకోవడం, బిజినెస్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వడం, నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోవడం, అంతేకాని మా ఫ్యామిలీ సంగతిలో మీరు జోక్యం చేసుకోకండి అని పొగరుగా అంటుంది నిషిక. నిషి అని గట్టిగా అరుస్తుంది కౌశికి. వదిన ఏంటి వదిన, నా భర్త నన్ను మాటలు అంటుంటే డిఫెండ్ చేసుకునే ఒక అవకాశం హక్కు నాకుంది, మీరు ఆ విషయంలో నన్ను ఏమనద్దు వదిన అని అంటుంది నిషిక. నిషి నువ్వాగు. మెహతా గారు ఒకసారి నేను చెప్పేది వినండి, మనుషులన్నాక తప్పొప్పులు చేస్తూనే ఉంటారు. మా యువరాజ్కి చిన్నప్పటి నుండి గారాబం ఎక్కువ. మా అత్తయ్య గారు మావయ్య గారు తన్ని గారాబంగా పెంచారు. ఏదో ఒక విషయంలో తను అడిగింది ఇవ్వలేదని తెలిసి తెలియక మీనంతో చేతులు కలిపాడే గాని యువరాజ్ స్వతహాగా చాలా మంచివాడు. ఒక్క తప్పు చేయొచ్చు, ఒక తెల్ల పేపర్పై సింగిల్ బ్లాక్ డాట్ ఉంటే అందరం బ్లాక్ డాట్నే చూస్తాం, మిగతా తెల్ల పేపర్ని చూడం. అలాగే మనుషుల మనస్తత్వం కూడా, యువరాజ్ మనస్తత్వం కూడా. యువరాజ్ మంచివారే, మీరు తనలో ఉన్న ఒకే ఒక లక్షణాన్ని చూసి తన్ని క్రిమినల్ అనకండి. ఇప్పుడు యువరాజ్ మారిపోయాడు, తను 3 నెలల నుండి ఇంట్లోనే ఉంటున్నాడు, కావాలంటే మా వదిన అడగండి అని అంటారు. అవును సార్, మా తమ్ముడు మారిపోయాడు, ఇప్పుడు తను ఎవరితో ఎలాంటి యాక్టివిటీస్లో పాల్గొనటం లేదు అని అంటారు. ఓకే, మనుషులన్నాక తప్పు చేస్తారు, it's all right, మీరు ఎంత బాగా వివరించారమ్మా, అండ్ మీరు, మీ పేరేంటో నాకు తెలీదు, but one thing you should remember, క్లయింట్స్తో కానీ వేరే ఎదుటి మనుషులతో మాట్లాడేటప్పుడు బేర్ రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఇవ్వకపోతే మీరు ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు, గుర్తుపెట్టుకోండి అని చెప్తారు. నన్నే అంటావా అని వెళ్ళబోతుంటే, హమ్మి నిషి నువ్వాగు, అయినా చెప్పుండడు కదా, నువ్వు సైలెంట్గా ఉండు, అప్పుడే నీకు మర్యాద ఉంటుంది, నువ్వుండు అని చెప్పి ఆపేస్తుందనమాట. ఇంకా అలా తనైతే వైజయంతి సరే ముందైతే శంకుస్థాపన కార్యక్రమాన్ని చూద్దామని చెప్పి ఇంకా అలా శంకుస్థాపన చేస్తూ ఉంటారు హ్యాపీగా మెహతా. సో ఇంకా కౌశికి కూడా మెహతాతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ, సార్ ఇంకొక 3 మంత్స్లో ఖచ్చితంగా ప్రాజెక్ట్ అంతా ఫినిష్ అవుతుంది. ఫ్యాక్టరీ ఫినిష్ అయిన తర్వాత మన బిజినెస్ అనేది ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుంది. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్లో మన కంపెనీ టాప్ పొజిషన్లో ఉంది. సో ఈ ఫ్యాక్టరీ వన్స్ ఓపెన్ అయిన తర్వాత మన కంపెనీ ఇంకా టాప్ పొజిషన్కి వెళ్తుంది. ఇంటర్నేషనల్ వైడ్ కూడా మనకి బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి sir, I will ensure that అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. Yes, we are rely upon you, నిజంగా మేము మిమ్మల్ని నమ్ముతున్నాం కౌశికి గారు, మీరుంటే ఈ బిజినెస్లో మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని మెహతా మాట్లాడతారు. బట్ వన్ ఫార్మాలిటీ చెక్, ఆ రోజు నేను మీకు బిజినెస్ అగ్రిమెంట్ ఇచ్చాను కదా, ఒకసారి మీరు నాకు ఆ అగ్రిమెంట్ని సబ్మిట్ చేస్తే నేను మీకు ఫండింగ్కి కావాల్సిన చెక్ని ఇస్తాను అని అంటారు. హో ష్యూర్ దాత్రి అని పిలుస్తారు కౌశికి. ఆ వదిన అని అంటారు. కార్లో నేను నీకు ఇచ్చిన బిజినెస్ అగ్రిమెంట్ తీసుకురమ్మన్నాను కదా, అది కొంచెం తీసుకురా దాత్రి అని అంటారు. ఆ ఓకే వదిన అని చెప్పి ఇంకా అలా జగదాత్రి కార్ దగ్గరికి వెళ్తుంది. కరెక్ట్గా అదే టైంకి నిషిక చాలా కోపంతో రగిలిపోతూ, దాత్రి నిన్ను వదిన అందలానికి ఎక్కిస్తూ నన్ను నా భర్తని అందరి ముందు అవమానించేలా చేస్తుందా? పూజ శంకుస్థాపన మీతో చేయించి మమ్మల్ని పనికిరాని వాళ్ళుగా తీసి పడేస్తుందా? కాబట్టి బిజినెస్ అగ్రిమెంట్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి ఆ బిజినెస్ అగ్రిమెంట్ని కాల్ చేస్తూ ఉంటుంది నిషిక. ఒక్కసారిగా అక్కడికి వచ్చిన జగదాత్రి నిషికను చూస్తుంది. హే నిషి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి నిషిక చెంప పగలకొడుతుంది. నిషి నీకేమైనా పిచ్చా మెంటలా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది. ఏయ్ ఏంటే నువ్వేదో పెద్ద తోపులాగా, నువ్వేదో మంచిదానిలాగా ఆవిడ నీకు బిల్డప్ ఇవ్వడం, నువ్వు ఆవిడకి బిల్డప్ ఇవ్వడం చూస్తున్న నాకు ఎంత రగిలిపోతుందో తెలుసా? ఆ బిజినెస్ అగ్రిమెంట్ చాలా ఇంపార్టెంట్ అని ఆ రోజు చెప్పారు కదా, అగ్రిమెంట్ లేకపోతే బిజినెస్ డీల్ క్యాన్సిల్ అవుతుంది కదా, అందుకే అగ్రిమెంట్ని తగల పెట్టేశా, ఇప్పుడు నువ్వేమీ చేయలేవు అని నిషిక నవ్వుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా క్లాప్స్ కొడుతూ కేదార్ అటువైపుగా వస్తాడు. ఒక్కసారిగా ఇంకా అలా కేదార్ని చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే నిషిక కేదార్ అని అంటుంది దాత్రి. దాత్రి నాకు తెలుసు దాత్రి, పాముకి ఎక్కడో చోట మూల విషం ఉన్నట్టు ఖచ్చితంగా ఇదిగో ఈ నిషికాకి విషం ఉంటుందని నాకు తెలుసు. అందుకే నేను ముందే బిజినెస్ అగ్రిమెంట్ పేపర్స్ని మార్చేశాను అని అంటాడు యువరాజ్, సారీ కేదార్. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంక పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది Dhatri. Thank you, thank you Kedar అని అంటుంది. లేకపోతే నీ జోలికి వస్తుందా అని ఇంకా బిజినెస్ అగ్రిమెంట్ తీసుకెళ్ళి హ్యాపీగా కౌశికి ఇచ్చేస్తాడు కేదార్. అది కేదార్ అంటే అని జగదాత్రి నిషికా వైపు చూస్తుంది. నిషిక ఛ అని కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదే ఇలా ఉండగా బిజినెస్ అగ్రిమెంట్ కౌశికి ఇచ్చినందుకు ఇంకా అతనైతే 50 crores check అయితే ఇస్తారు. ఇదిగోండి చెక్ తీసుకోండి, వీటిలో మీకు 30 crores వరకు లిమిట్ ఉంటుంది, మిగతా 20 crores మేము లెవెల్ 2లో ఇస్తాం. మొత్తం 50 crores 30 crores check ఇప్పుడు ఇస్తున్నామని చెప్పి ఇంకా 30 crores చెక్ని కౌశికి ఇస్తారు బిజినెస్ క్లయింట్ మెహతా. ఇంకా కౌశికి జగదాత్రికి ఆ చెక్ ఇస్తుంది. దాత్రి, నేను నిన్ను ఎంత నమ్ముతున్నానో అందరికీ తెలియాలి అని మనసులో అనుకుంటూ ఇంకా హ్యాపీగా శంకుస్థాపన పని పూర్తయ్యేసరికి ఇంటికి బయలుదేరుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకందరూ ఇంటికి రీచ్ అవగానే ఆ దాత్రి నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది కౌశికి. చెప్పండి వదిన అని అంటారు. ఇదిగో 30 కోట్ల చెక్, ఇవి తీసుకోండి. నువ్వు ఈ చెక్ని జాగ్రత్తగా దాచిపెట్టాలి దాత్రి. ఇవాళ బ్యాంక్కి హాలిడే, అందుకే నేను వెళ్ళలేకపోతున్నాను. రేపు ఈ చెక్ని సబ్మిట్ చేద్దాం. యాక్చువల్లీ ఇది క్రాస్ చెక్ కూడా కాదు, అందుకే జాగ్రత్తగా నేను నీకు ఇస్తున్నాను. నీపై నేను చాలా నమ్మకం పెట్టుకున్నాను జగదాత్రి అని అంటుంది కౌశికి. వదిన, మీ నమ్మకాన్ని నేను ఎప్పటికీ తీయను వదిన, ఎప్పటికీ కోల్పోను అని ఆ చెక్ని పాపం జాగ్రత్తగా ఒక ప్లేస్లో దాచిపెడుతుంది జగదాత్రి. ఇదంతా చూస్తుంది నిషిక. అంతే, ఇలాగే ఇలాగే బిహేవ్ చేస్తారని చెప్పి కుళ్ళుతో రగిలిపోతూ ఉంటుంది దాత్రి. ఇంక వెంటనే అలా నిషిక అయితే ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఇల్లంతా రూమ్ అంతా వెతుకుతుంది, కానీ ఎక్కడా ఆ డైమండ్స్ అయితే కనబడవు. ఇదేంటి, నేను ఎంత వెతికినా డైమండ్స్ కనిపించట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలి?
మీనన్ ఈరోజు సాయంత్రం వరకే నాకు టైం ఇచ్చాడు. ఒకవేళ నేను ఆ టైంలోపు డైమండ్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాడు. కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తూ కౌశికి జగదాత్రికి ఇచ్చిన చెక్ని గుర్తు చేసుకుంటుంది నిషిక. అయితే ఆ చెక్, ఎస్, ఎగ్జాక్ట్గా 30 కోట్ల చెక్కే ఇచ్చారు కదా, ఆ చెక్ని నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అప్పుడు ఈ జగదాత్రి దొంగ అని దీనిపై నిందా వేయొచ్చు, నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. ఆ వజ్రాలు నేను ఎలాగో కొనలేను కాబట్టి ఇలా అయినా చేసి ఆ జగదాత్రిపై పగని, ఇటువైపు నా ప్రాబ్లంని రెండింటిని సాల్వ్ చేసుకుంటాను అని కేదార్ అండ్ జగదాత్రి నిద్రపోతున్న టైంలో మెల్లగా లోపలికి వెళ్తుంది నిషిక. ఇంకప్పుడే నిషిక వాళ్ళు నిద్రపోతుండగా వెంటనే వెళ్ళి ఆ చెక్ తీసుకుంటుంది. ఎస్, ఇదే చెక్ అని చెప్పి అలా ఇంకా చెక్ని తీసుకొని బయటికి వస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ కౌశికి కనబడుతుంది. షాక్ అయిపోతుంది నిషిక. వదిన అని అంటుంది. ఒక్కసారిగా నిషిక చెంప పగల కొడుతుంది. ఇంకా వెంటనే కౌశికి అందరూ లైట్స్ ఆన్ చేస్తారు. అమ్మ కౌశికి ఏమైంది అని అడుగుతారు సుధాకర్. ఏం చెప్పమంటారు మా బాబాయ్, ఏం చెప్పమంటారు? ఈ ఇంట్లో ఇంతలా ఇంతలా దొంగలు ఉంటే నన్నేం చెప్పమంటారు అని పాపం బాధపడుతుంది కౌశికి. ఏమైందమ్మా అని అడుగుతారు. ఇదిగోండి బాబాయ్, ఒకసారి చూడండి చూడండి ఎలా ఎలా చేస్తుందో. నేను దాత్రికిచ్చిన 30 crores చెక్ని దొంగతనం చేస్తుంది బాబాయ్ అని అంటారు. ఒక్కసారిగా ఇంక అందరూ వచ్చి చూస్తారు. నిషి ఏంటిదంతా, ఇలా ఇలా చేస్తావా నువ్వు అని యువరాజ్ నిషిక చెంప పగలు కొడతారు. అంటే అది కాదు అననేలోపు నీకేమంత అవసరం వచ్చింది, ఏమంత అవసరం వచ్చింది చెప్పు, మర్యాదగా చెప్పు అని అడుగుతాడు యువరాజ్. నాకు తెలుసు యువరాజ్ అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా చూసేసరికి అక్కడ ఆ డైమండ్ బాక్స్ కనబడుతుంది. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. వీటి కోసమే కదా నువ్వు ఇదంతా చేసింది అని అడుగుతుంది. ఒక్కసారిగా నిషిక షాక్లో ఉంటే దాత్రి ఏంటవి అని అడుగుతారు. ఏం లేదు వదినా, ఇవి డైమండ్స్ బాక్స్, ఈ డైమండ్స్ ఒక్కొక్కటి చాలా కాస్ట్లీ కాబట్టి వీటి గురించే తను అలా చేసింది అని ఇంకా చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా అలా కౌశికి షాక్ అయ్యి, అంటే నువ్వు మీనంతో చేతులు కలుపుతున్నావా నిషి? ఇలా చేయడం తప్పని నీకు చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు నిన్ను బయటికి పంపించడం తప్ప నాకు ఎలాంటి మార్గం కనిపించట్లేదు నిషి అని చెప్పి ఇంకా అలా కౌశికి నీకు రేపే లాస్ట్ రోజు, రేపు నిన్ను ఖచ్చితంగా ఇంట్లో నుండి గెంటేస్తాను అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా కౌశికి ఇంకా కౌశికి తీసుకున్న అతిపెద్ద నిర్ణయానికి భయపడుతూ ఉంటారు యువరాజ్ అండ్ నిషిక. కానీ జగదాత్రి మాత్రం ఇప్పటికైనా నీ తప్పు నువ్వు తెలుసుకో నిషి, తెలుసుకుంటేనే ఎవరు ఏంటి అనేది అర్థమవుతుంది. చెడ్డవాళ్ళతో స్నేహం ఎప్పటికైనా ప్రమాదమని ఇప్పటికైనా అర్థం చేసుకొని పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది జగదాత్రి. కుప్ప కూలిపోతుంది నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.